నైన్టీన్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు సర్వీస్లో ఉన్నాను డ్రైవర్గా. ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యింది. ఫ్యామిలీ మెంబర్స్ను వదిలేసి వెళ్ళిపోతున్న ఫీలింగ్ వస్తుంది మాకు. బాగా బాధ అనిపిస్తున్నది.
ఎన్ని సంవత్సరాలు?
Half years.
Twenty nine years sir.
నేను ముషీరాబాద్ డిపోలో హెల్పర్గా పనిచేస్తున్నాను. నేను ఆర్టీసీలో ఎనభై మూడు నుంచి మూ అపార్ట్మెంట్ అయ్యాను. కాంట్రాక్ట్ బేసిక్గా మూడేళ్ళు. ఎయిటీ సిక్స్లో రెగ్యులర్ అయ్యాను. ఎయిటీ సిక్స్లో రెగ్యులర్ అయ్యి ఎండి ఆఫీస్లో ఫోర్ ఇయర్స్ చేశాను అటెండర్గా సివిల్ ఇంజనీరింగ్ సెక్షన్లో. ఆ తర్వాత రాంగంజ్ టూ డిపో ఆఫీస్లో బాగాలేదని టూ డిపోకి వెళ్ళాను. రాంగంజ్ టూ డిపోకు శ్రామిక శ్రామికగా వెళ్ళాను. ఆ తర్వాత అక్కడ దూరం ఉందని చెప్పేసి ముషీరాబాద్ డిపోకు ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ముషీరాబాద్ డిపోలో ముప్పై రెండు సంవత్సరాలు శ్రామికగా చేశాను. ఆడికెళ్ళి హెల్పర్గా ప్రమోషన్ వచ్చింది. వన్ ముషీరాబాద్ వన్ డిపో తీసేశారు, టూలో కలిపారు. టూ డిపో నుంచి ఇక్కడే ఉన్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ ముషీరాబాద్ డిపోలో హెల్పర్గా చేస్తున్నాను. ఈరోజు పదవి విరమణ జరుగుతుంది. నా సర్వీసు మొత్తము ముప్పై తొమ్మిది సంవత్సరాల సర్వీసు. మూడు ఏడు ఎనభై ఆరులో రెగ్యులర్ అయ్యాను. Thirty June six nineteen twenty twenty ఫైవ్లో రిటైర్ అవుతున్నాను. నాకు ఇద్దరు, ఒక పాప ఒక బాబు. బాబు వచ్చి యూఎస్ఏలో ఉంటాడు. పాప వచ్చేసి ఇక్కడ సాఫ్ట్వేర్ అక్కడ యూఎస్ఏలో. పాప వచ్చేసి ఇక్కడ. పాపకు ఒక సన్ను, బాబుకు ఒక సన్ను, ఇద్దరు. ఫ్యామిలీ మాత్రం ఇద్దరు మంచి ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నాము. ఆర్టీసీ మాకు చాలా బాగు చేసింది. మేము ఆర్టీసీలో కష్టపడి బాగు పైకి వచ్చాము. ఆర్టీసీని ఎప్పుడు ఎల్లవేళలా నేను ఇదిగా చూస్తున్నా. ఆర్టీసీ గురించి మాకు ఎవరు చెప్పినా మాకు చాలా బాగా సంతోషంగా ఉంటుంది.
ఇన్ని నుంచి చేసిన రిటైర్మెంట్ అయ్యారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఈ రిటైర్మెంట్ అయినాక ఇక ఏం చేద్దాం ఇక, ఎందుకంటే కష్టపడి ఇన్ని ఇన్ని ముప్పై తొమ్మిది సంవత్సరాలు కష్టపడి చేశాము. ఇప్పుడు ఇక మన రెస్ట్, ఇక రిలాక్స్ అనే ఇక మనిషికి ఎప్పుడు అనేది ఇక ఉంటుంది కదా. ఇక అప్పటికి కూడా థర్టీ నైన్ ఇయర్స్ సర్వీస్ చేశాము కాబట్టి ఓకే.